విజయవాడ నగరంలో ఇంద్రకీలాద్రిపై శరన్నవరాత్రి ఉత్సవాలు భారీగా తరలివస్తున్న భక్తులు. మరోవైపు దసరా సెలవులతో పెరిగిన వాహనాల రద్దీ, విద్యా సంస్థలకు సెలవులతో ప్రయాణికుల తాకిడి వెరసి ఏ రోడ్డు చూసినా ట్రాఫిక్ సందోహమే. సాధారణ ప్రయాణికులు, అమ్మవారి భక్తులు, దూర ప్రాంతాలకు రాకపోకలు సాగించే వాహనాలు వేటికి అసౌకర్యం లేకుండా ఎప్పటికప్పుడు తక్షణ ఆదేశాలిస్తూ పరిస్థితులను చక్కదిద్దేందుకు దుర్గాగుడి సమీపంలోని మోడల్ గెస్ట్ హౌస్ వద్ద ప్రత్యేక కమాండ్ కంట్రోల్ రూమ్ను ఏర్పాటు చేశారు. రేయింబవళ్లు పరిస్థితులను నిశితంగా సమీక్షించేందుకు ప్రత్యేక అధికారులను నియమించడమే కాక సీసీ కెమెరాలు, డ్రోన్లతో పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబు నిశిత పర్యవేక్షణ చేస్తున్నారు. సెంట్రల్ కమాండ్ కంట్రోల్ రూమ్ పనితీరుపై సిపితో మా ప్రతినిధి ముఖాముఖి.
దసరా ఉత్సవాలకు పెద్ద సంఖ్యలో భక్తులు తరలివస్తున్న నేపథ్యంలో పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా సాంకేతికతను వినియోగించి భక్తుల రద్దీని నియంత్రించడంతో పాటు వాహనాల ఎక్కడైనా ఇబ్బందులు లేకుండా కూడా ఉండేలా కూడా చర్యలు తీసుకుంటున్నారు. ఇందుకోసం దుర్గా ఘాటు దగ్గర కమాండ్ కంట్రోల్ ద్వారా విజయవాడ నగర పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబుతో పాటు ఇతర అధికారులు కూడా ఉండి పర్యవేక్షిస్తున్నారు. మనతో పాటు సిపి రాజశేఖర్ బాబు గారు ఉన్నారు. సార్ నమస్తే అండి. ఈసారి ఎక్కువ టెక్నాలజీని పెద్ద ఎత్తున వినియోగిస్తున్నారు. సో ఏ విధంగా మానిటర్ చేస్తున్నారు?
సో మీరు చూస్తే మనకు 150 కెమెరాస్ ఉన్నాయి. సో 150 కెమెరాస్ ఈ కంట్రోల్ రూమ్కి అనుసంధానం చేయబడినాయి. కంట్రోల్ రూమ్లో నుంచి సిబ్బంది అక్కడ చూస్తూ ఏదైనా ఇష్యూస్ ఉంటే ఇమ్మీడియట్గా మనకి ఇక్కడి నుంచి ఒక మైక్ సిస్టమ్ ఉంది. సో 150 ప్లేసెస్కి కూడా ఇక్కడి నుంచి సందేశాలు మనం ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. సో అంటే ఒక పబ్లిక్ అడ్రస్ సిస్టంలో ఒక అనౌన్స్మెంట్ అనేది ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా అక్కడ సెట్ ఉంది, VHF man back నుంచి కూడా అక్కడ అలర్ట్ చేసేసి మీరు అక్కడ రద్దీ ఎక్కువగా ఉంది, లేదంటే మీరు సరిగ్గా ఉద్యోగం చేయట్లేదు అనేది చెప్పడానికి అవకాశంగా అక్కడ VHF set వచ్చేసేసి ఒకటి, రెండోది వచ్చేసి ఇక్కడ పబ్లిక్ అడ్రస్ సిస్టమ్. తర్వాత ఎవరైనా తప్పిపోయినా, పిల్లలు తప్పిపోయినా వాళ్ళందరూ ఇక్కడికి వస్తే ఇమీడియట్గా ఈ కెమెరాల్లో చూసేసి ట్రేస్ చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు 6 మందిని కూడా ట్రేస్ చేయడం జరిగింది. అదొకటి. తర్వాత అక్కడ చూస్తే మీకు డ్రోన్ వ్యూ ఎవ్రీ 15 మినిట్స్కి మనము లైవ్ వీడియో టూర్ చేస్తున్నాము. అసలు ఏం జరుగుతుంది అనేది మనకు కనిపిస్తుంటుంది. సో దాన్ని బేస్ చేసుకుని ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాం. సో అది ఒక ఇంటర్వెన్షన్ ఈసారి చేయడం జరిగింది. తర్వాత మీరు కింద చూస్తే అస్త్రం విజయవాడ ట్రాఫిక్ పోలీస్ అని ఒక యాప్ ఉంది. సో యాప్లో మీకు చూస్తే గమనిస్తే మహానాడు జంక్షన్లో 8 గంటలకు ఎంత కంజెషన్ ఉంది, 9 గంటలకు ఎంత కంజెషన్ ఉంది, 11కి ఎంత కంజెషన్ ఉంది, 12 గంటలకు ఎంత కంజెషన్ ఉంది, అట్లా టోటల్ కంజెషన్ 16.58 కిలోమీటర్ కంజెషన్ ఉంది, అంటే త్రూ అవుట్ the day. అదేవిధంగా ఫుడ్ కటింగ్ దగ్గర ఎంత ఉంది, వైవి రావు ఎస్టేట్ జంక్షన్ దగ్గర ఎంత ఉంది, అలాగా మనకు కంజెషన్ లెన్స్ కనిపిస్తుంటాయి. సో కంజెషన్ లెన్స్ని బట్టి ఒకవేళ ఇక్కడ కంజెషన్ పెరుగుతూ ఉంది, ఇక్కడ కంజెషన్ పెరుగుతున్నప్పుడు దీనికి ఆల్టర్నేట్ రూట్ అనేది చూజ్ చేసుకునేలాగా, అంటే డైనమిక్గా ట్రాఫిక్ని మనము ఆర్గనైజ్ చేయడం. అది ఈసారి మనం అస్త్రం యాప్ను ఉపయోగించుకునేసి విజయవాడ సిటీ ట్రాఫిక్ని కనకదుర్గమ్మ అమ్మవారి ఉత్సవాల సందర్భంగా ఇది ఒక ఇంటర్వెన్షన్ ఈసారి చేయడం జరిగింది. ఇది కాక మీరు పైన చూస్తే నవరాత్రి ఉత్సవాలు విఐపి దర్శన్స్ ఎంతమందికి ఇచ్చాం. సో ఈరోజు టుడే 1503 మందికి విఐపి దర్శన్స్ ఇచ్చాం. మొబైల్ అప్లికేషన్ తయారు చేసేసి దాని నుంచే పాసెస్ జనరేట్ చేసి ఇస్తున్నాం. తర్వాత అక్కడ సైబర్ సోల్జర్స్ అని ఉంది. సైబర్ సోల్జర్స్ చూస్తే మీకు ఇప్పటి వరకు 1,24,000 మందిని మనము సైబర్ సిటిజన్స్గా తయారు చేసాం. అంటే ఒక భారీ ఎత్తున ఒక అవేర్నెస్ క్యాంపెయిన్. ఎందుకంటే ఇంత పెద్ద ఉత్సవం జరుగుతున్నప్పుడు ప్రజల్లో ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడానికి దీన్ని ఒక సాధనంగా తీసుకునేసి చేస్తున్నాం. సో ఈ విధంగా టెక్నాలజీని మనము ఉపయోగించుకుంటూ ముందుకు పోతున్నాము. సో సత్ఫలితాలు వస్తున్నాయి. నెక్స్ట్ టైం నుంచి ఇంకా దీన్ని ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్ కంట్రోల్ రూమ్గా తయారు చేయడము, ఈ బిల్డింగ్ని ఏ విధంగా మనం ఉపయోగించవచ్చు అనేది మనం జాగ్రత్తగా ఆలోచించి ముందుకెళ్ళాలనేది ఆలోచన.
సార్, ఇప్పుడు మనకి క్యూ లైన్లో ఉన్న వాళ్ళని కానీ వాళ్ళని ఎలా మానిటర్ చేయడం జరుగుతుంది? అలాగే ఇప్పుడున్న కెమెరాల ద్వారా చాలా వరకు కొంతమంది ఎక్కువసేపు దర్శనానికి పడుతుంది అనేటువంటి వాతావరణం ఉంది కదా, దాన్ని ఎలా స్పీడప్ చేయబోతుంది?
ఇందాక చూసాం మనం, రౌండ్ షెడ్ ఉంది. రౌండ్ షెడ్ దగ్గర నుంచి ఫ్రీ లైన్లో ఒక వ్యక్తి దర్శనం చేసుకుని బయటకు రావడానికి ఎంతసేపు పడుతుంది అని చూసాం. మనకు 18 నిమిషాల్లో ఒక వ్యక్తి, మన స్టీల్ గేట్ అంటారు, సో అక్కడ రౌండ్ షెడ్ దగ్గర నుంచి బయటకు రావడానికి 18 నిమిషాలు పట్టింది. అదేవిధంగా 300 రూపీస్ లైన్లో పోయే వాళ్ళకి ఎంత, 500 రూపీస్ లైన్లో పోయే వాళ్ళకి ఎంతసేపు పడుతుంది, ఇటువంటివన్నీ కూడా మనకు దాని నుంచి తెలుస్తాయి. తర్వాత మనం ఒక టైమర్ మన కౌంటర్ ఒకటి పెట్టాం. సో ఎంత ఫుట్ఫాల్ ఉంది, ఎంతమంది వస్తున్నారు, సో ఫుట్ఫాల్ కౌంటింగ్ కూడా ఇక్కడి నుంచి జరుగుతుంది. టెక్నాలజీని ఉపయోగించేసి అది ఒక ఇంటర్వెన్షన్ చేస్తున్నాం. తర్వాత మా దగ్గర మెగా ఫోన్స్ ఉన్నాయి, బెల్ హెలర్స్ ఉన్నాయి, ఆటోమేటెడ్ వాయిసెస్ వచ్చేటట్టు కొన్ని తయారు చేస్తున్నాము. ఎందుకంటే పోలీస్ వాళ్ళు అరిచరిచి అలిసిపోతున్నారు. అలా కాకుండా కొంత ఆటోమేటెడ్ వాయిసెస్ తయారు చేసేసి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా కొన్ని ఇంటర్వెన్షన్స్ మనం టెక్నాలజీని గట్టిగా ఉపయోగిస్తే ఆర్గనైజింగ్ కొద్దిగా ఈజీ అవుతుంది అనేది ఆలోచన.
లాస్ట్ 3 డేస్ చూస్తే క్రౌడ్ ఇంకెప్పుడు గ్రాడ్యువల్గా పెరుగుతున్నారు. మూల నక్షత్రం కూడా వస్తుంది. వీకెండ్స్కి ఇప్పటికే ఇతర రాష్ట్రాల నుంచి వస్తున్న వాళ్ళు ఉన్నారు. దీన్ని ఎలా బాగుంటుంది?
రోజు రోజుకి రద్దీ పెరుగుతుంది. మూలా నక్షత్రం రోజున మనకు చాలా భక్తులు దర్శనానికి తరలి వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో ఆ రోజు కొన్ని హోల్డింగ్ ఏరియాస్ ఎక్కువ పెంచుకుంటున్నాము, పబ్లిక్ అడ్రస్ సిస్టమ్స్ ఎక్కువ పెట్టాము, కొంత ఎక్కువ ఫోర్స్ ఉపయోగించడము. దానివల్ల మనకు కొంత ఈసారి ముఖ్యంగా ఎగ్జిట్లో స్టాగ్నేట్ కాకుండా వాళ్ళని పుష్ చేయాలి. ఇటువంటివన్నీ కూడా అంతకు మునుపు ఉన్న అనుభవాల దృష్ట్యా కొంత జాగ్రత్తగా ఈసారి పక్కా ప్లాన్ చేస్తున్నాం.
ఇది విజయవాడ నుంచి కెమెరామెన్ నాగేంద్రతో శ్రీనివాస్ మోహన్, ETV.